ఆంధ్రప్రదేశ్‌లోని ఓ గ్రామంలో మనిషితో చెప్పి మరీ చనిపోయిన పాము రహస్యం తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం Kamatlapalli గ్రామంలో ఇటీవల చోటు చేసుకున్న ఒక సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో, గ్రామాల్లో చర్చకు కేంద్రంగా మారింది. ఒక భారీ త్రాచుపాము ఒక యువకుడితో మాట్లాడినట్లు, చెప్పిన సమయానికే పాము చనిపోయినట్లు, గ్రామస్తులు పూజలు చేసినట్లు ఈ ఘటనను కొందరు దేవుని మహిమగా భావిస్తున్నారు. మరికొందరు ఆశ్చర్యంతో చూస్తున్నారు. అసలు ఏం జరిగింది? గ్రామస్తులు ఏమంటున్నారు? ఇది నమ్మకమా, అపోహనా? శాస్త్రీయంగా దీన్ని ఎలా చూడాలి? ఈ వీడియోలో సంఘటన మొత్తం దశల వారీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, Kamatlapalli గ్రామంలో ఓ భారీ త్రాచుపాము గ్రామస్తులకు కనిపించింది. పాము పరిమాణం చాలా పెద్దగా ఉండటం, గ్రామంలో అకస్మాత్తుగా కనిపించడం, దీంతో గ్రామస్తులంతా గుమిగూడారు. దాన్ని చూసేందుకు ఒక్క చోటికి చేరుకున్నారు. అదే సమయంలో అక్కడ ఉన్న ఒక యువకుడు అసహజంగా ప్రవర్తించాడని గ్రామస్తులు చెప్తున్నారు. గ్రామస్తుల మాట ప్రకారం ఆ యువకుడు, నాగేంద్రుడు నా మీదకు వాలాడు, నేను రేపు ఇదే సమయానికి చనిపోతాను, నాకు పూజలు చేయండి అని చెప్పినట్లు వారంటున్నారు. ఈ మాటలు వినడంతో గ్రామస్తులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. కొందరిది దైవిక ఘటనగా నమ్మారు. మరుసటి రోజు ఏమైంది? ఇక్కడ ఈ ఘటన మరింత వైరల్ అయింది. యువకుడు చెప్పిన సమయానికే ఆ తాచుపాము గ్రామ సమీపంలో చనిపోయి కనిపించింది. ఆ దృశ్యం చూసిన గ్రామస్తులు ఇది యాదృచ్ఛికం కాదని, దేవుని మహిమేనని నమ్మారు. దాంతో చనిపోయిన త్రాచుపాముకు పసుపు, కుంకుమ, పూలతో సాంప్రదాయ పూజలు నిర్వహించారు. అంతేకాదు, మనిషికి చేసే విధంగా సాంప్రదాయ పద్ధతిలో త్రాచుపాముకు అంత్యక్రియలు చేశారు. ఈ ఘటన మొత్తం గ్రామంలో ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించింది. ఈ ఘటన ఇప్పుడు ఎందుకు హాట్ టాపిక్గా అయింది? ఫ్రెండ్స్, ఒక పాము ముందే చెప్పినట్లుగా మరణించడం అనే విషయం సాధారణంగా జరగదు. అందుకే ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు కొట్టాయి. కొందరు దేవుడి మహిమ అంటున్నారు, నాగదేవత కోపమని కొందరంటారు. వైద్య మరియు శాస్త్రీయ కోణం ఏముంటుంది ఇక్కడ? చాలా ముఖ్యమైన విషయం. వైద్యులు, నిపుణులు చెబుతున్నది ఏంటంటే, పాములు వయస్సు, వాతావరణం, ఆహార లోపం, గాయాలు లేదా సహజ కారణాలతో మరణించవచ్చు. అలాగే మనిషి అసహజంగా ప్రవర్తించడం అనేది మానసిక ఒత్తిడి, భయం, తాత్కాలిక మానసిక అస్థిరత వల్ల కూడా జరుగుతుంది. మనిషిని పాము పూనింది అనే విషయం శాస్త్రీయంగా ఇప్పటి వరకు నిరూపితం కాలేదు. ప్రస్తుతం ఈ ఘటనపై స్థానిక అధికారులు దృష్టి సారించినట్లు సమాచారం. ప్రజల్లో భయం, అంధవిశ్వాసం వ్యాప్తి కాకుండా జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు భయంతో నిర్ణయాలు తీసుకోకూడదు, పుకార్లు నమ్మకూడదు, అందంగా వీడియోలు షేర్ చేయకూడదు.
వైద్య సలహా తీసుకోవాలి. అధికారుల మాట వినాలి. శాస్త్రీయ దృష్టితో చూడాలి. మన ఆరోగ్యానికి, సమాజ శాంతికి ఇవి చాలా అవసరం. మొత్తానికి ఫ్రెండ్స్, కమతాలపల్లి ఘటన చాలామందిని ఆశ్చర్యానికి గురిచేసింది. గ్రామస్తులు తన నమ్మకం ప్రకారం పూజలు చేశారు. కానీ ఇలాంటి ఘటనలను భావోద్వేగాలతో కాకుండా జాగ్రత్తగా, శాస్త్రీయంగా చూడాలి. బాధితుడికి మానవీయంగా మద్దతు ఇవ్వాలి. అంధవిశ్వాసాన్ని ప్రోత్సహించకూడదు. ఇలాంటి గ్రామీణ వైరల్ ఘటనలపై నిజానిజాల విశ్లేషణ, బాధ్యతాయుత వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మళ్ళీ ఇంకో ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.